హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నా పేరు పద్మజ. ఈ రోజు నుండి క్లాసులు మొదలు పెడుతున్నానండి. ఈ రోజు మన ఫస్ట్ క్లాస్ ఇంట్రొడక్షన్. ఒక బ్యూటిషియన్గా మారాలనుకున్నప్పుడు ముఖ్యంగా కొన్ని విషయాలు మీకు తెలిసి ఉండాలండి. అసలు అందానికి నిర్వచనం ఏమిటి? పూర్వం కవులు, కళాకారులు చాలా అందాలతో వర్ణించారండి స్త్రీలను. కలవరేకుల లాంటి చేప కనులని, అండ్ దొండపండు లాంటి పెదవులని, సంపెంగ పువ్వు లాంటి ముక్కు అని, అండ్ శ్రీకరం లాంటి చెవులు అని, శంఖం లాంటి మెడ అని, దానిమ్మ గింజలతో పోలుచుతూ పొలవరసలని, పొడగాటి నల్లని నిగనిగలాడే కురులు, వాటితో పాటు పసుపు పచ్చని శరీరపు ఛాయ అండి. సో అన్నీ ఉంటే అద్భుతమైన అందం, అదే చెప్పలేనంత అదృష్టం. ఒకప్పుడు పురాణాల్లోనూ, కథల్లోనూ, ఊహల్లోనూ ఉండే అందగత్తెలు అంత అందచందం, అంత అందచందం ఎంతమందికి అని అనుకోవాల్సిన పని లేదండి. భగవంతుడిచ్చిన అందానికి మెరుగులు దిద్దితే పైన చెప్పిన అందం మీ సొంతం కావచ్చండి. అర్థమైందా? దానికి కావాల్సింది సహనం, శ్రద్ధ, శ్రమ అండి. దానిని సాధారణ అందగత్తెలు కూడా మిస్ యూనివర్స్ అవ్వచ్చండి. 40 ఏళ్ళలో వయసు వచ్చిన వాళ్ళు కూడా 20 ఏళ్ళ వయసుగా ఉండవచ్చండి. భగవంతుడిచ్చిన అందాన్ని పరిపూర్ణంగా అనుభవించాలంటే స్త్రీ ఎల్లప్పుడూ ఆనందంగా, సంతోషంగా ఉండాలండి. అప్పుడే తన భర్త కూడా తన పట్ల, తన కుటుంబం పట్ల శ్రద్ధను చూపిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో విషయం అండి, చాలామంది ఇలా అనుకొని బాధపడుతుంటారు, నేను నల్లగా ఉన్నాను, సన్నంగా ఉన్నాను, నా ముఖంపై మొటిమలు, జిడ్డుగా ఉంటాను, నేను అసలు ఏమీ బాగుండను అని అంటూ ఉంటారు. అలా అనుకొని బాధపడవలసిన అవసరం లేదండి. లోపం లేని స్త్రీ ఈ భూప్రపంచంలోనే లేదండి. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారము చిన్న చిన్న లోపాలను కూడా సరిచేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇంకా బాధపడవలసిన పని లేదు. కాబట్టి ఇప్పుడు అందంగా ఉండడం అంటే ఏంటి? మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడమేనండి. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న చిన్న మిస్టేకులు ఉంటే ఏమనుకోవద్దు. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.